హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి సజ్జ బూరెలు చేసాము. సజ్జ బూరెలు కూడా ఎంత కమ్మగా, ఎంత రుచిగా, ఎంత టేస్టీగా ఉన్నాయి అంటే ఎన్ని తిన్నా కూడా తిందాం తిందాం అనిపించే అంత కమ్మగా ఉన్నాయి. చూసారా బూరెలు కూడా ఎంత బాగా పొంగినాయో. ఇంత బాగా పొంగడానికి రీజన్ ఏంటో తెలుసా? అందరూ చేసే విధంగా కాకుండా కొంచెం కొత్తగా డిఫరెంట్గా చేశాను. అది ఎలా అంటే గ్రైండర్లో పిండి ఆడిచ్చి మరీ చేసాము. గ్రైండర్లో పిండి ఆడించటం అంటే ఇప్పుడు మనకి సిటీలో రోళ్ళు రోకళ్ళు అలా ఏమి ఉండవు కాబట్టి పాత రోజుల్లో పిండి కొట్టి దాన్ని చేటతోటి చెరిగి చేసేవాళ్ళు చాలా వరకు. సేమ్ అలానే అదే ప్రాసెస్ తోటి చేద్దాం అంటే మనకి రోళ్ళు రోకళ్ళు ఉండవు కాబట్టి గ్రైండర్లో పిండి ఆడిచ్చి చేసాము. ఇక్కడ ఏంటంటే మెదిగేది మెదుగుతూనే ఉంది, తీసి వెంటనే జల్లిచ్చి దాంట్లోనే పోస్తా ఉన్నాను. అంటే ఎక్కువ మొత్తం ఒకేసారి మెదిగేదాకా ఉండాలంటే మనకు టైం చాలా పట్టిద్ది. మెదిగింది మెదిగినట్టే జల్లిచ్చి మళ్ళీ అందులోనే పోస్తే అది త్వరగా పని అవుతుంది అన్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నాను. కానీ 2 టైమ్స్ పట్టాలి. ఇప్పుడు నేను జల్లిచ్చే గంట ఏంటంటే ఇది పిండి జల్లెడ కాదు, రవ్వ జల్లెడ. రవ్వ జల్లెడ అంటే కొంచెం బరగ్గానే దిగుతుంది. ఈ బరగ్గా దిగిన దాన్ని 2 టైమ్స్ పట్టాము. అంటే పిండి మొత్తం అయిపోయిన తర్వాత ఇంకోసారి పట్టామన్నమాట. మరీ మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం బరగ్గానే ఉండాలి ఇది. అదే మనం బయటికి పిండి తీసుకెళ్లి పట్టించుకొచ్చి మనం బూరెలు వండుకుంటే ఇంత బాగా అయితే రావు. ఇవైతే చాలా బాగా వచ్చినాయి. ఎందుకంటే ఇది తిన్న తర్వాత చాలా మంది చెప్పారు కూడా నాకు, పెద్దవాళ్ళు కూడా, ఏంటంటే ఇది కొట్టిన పిండి సేమ్ ఎలాగైతే ఉంటుందో ఇది కూడా సేమ్ అలానే వచ్చిందని. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూద్దాము. సజ్జలు వచ్చేసి 1 కేజీ సజ్జలు తీసుకొని, నాకు జలుబు చేసింది కొంచెం, వాయిస్ అంత బాగా రావట్లేదు. అయితే 1 కేజీ సజ్జలు 1కి 2 సార్లు శుభ్రంగా వాటర్లో కడిగి ఒక 3-4 అవర్స్ కంపల్సరీ నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత అవి ఒక 3 అవర్స్ నానిన తర్వాత ఈ శుభ్రంగా ఉన్న నీళ్ళని వడకట్టేసి క్లాత్ మీద అంటే బట్ట మీద ఆరబెట్టాలి. ఆరబెడితే దాంట్లో ఉన్న తడి పోవాలి. తడిపోయే అంతవరకు ఆరబెట్టి ఆ తర్వాత మనం గ్రైండర్లోకి తీసుకున్నా మిక్సీలోకి తీసుకున్న ప్రాసెస్ సేమే ఉంటుంది. మీరు బయట వేయించుకొచ్చుకున్న, ఎందుకంటే సజ్జల్లోంచి వాటర్ అన్నది త్వరగా పోదు, బియ్యంలో పోయినంత ఈజీగా పోదు. కాబట్టి మనం కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టడం అంటే మనం ఏం బయట ఏం ఆరబెట్టాల్సిన పని లేదు, హౌస్లోనే ఫ్యాను అలా కూడా ఏం అవసరం ఉండదు. ఇప్పుడు చల్లగానే ఉంది కాబట్టి వాతావరణం. కాసేపు క్లాత్ మీద పోసి కొంచెం మనం అలా ఆరబెట్టి మనం చేత్తో పట్టుకుంటే చేతికి తడి లేకుండా ఉండాలి, అంతే. ఇంకా దానికి పెద్ద ప్రాసెస్ ఏం లేదు. ఇదంతా ఒక 10 మినిట్స్ అంతే. ఇవన్నీ మన చేతికి తడి అంటలేదు కదా, ఇవి తీసుకెళ్లి గ్రైండర్లో వేసుకోవడం, ఆ ప్రాసెస్ చూశారు కదా. ఇప్పుడు దీనికి ఏంటంటే ఒక కొబ్బరికాయ వేద్దాం కదా అన్న ఉద్దేశంతో కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ పాడైపోయింది. పాడైపోతే దాన్ని తీసి పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్లో ఆల్రెడీ నాకు పచ్చి కొబ్బరి ఉంది ఒక చిప్ప, ఆ చిప్పని తీసి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టిన తర్వాత దీనికి హాఫ్ కేజీ అంటే కేజీ వచ్చేసి సజ్జలు, హాఫ్ కేజీ బెల్లం, ఇంకా అంతకు మించి ఎక్కువ వేసుకోవాల్సిన పని లేదు. ఎవరన్నా మాకు బాగా తీపి కావాలి అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు.
కొంచెం మీడియంగా తినేవాళ్ళైతే ఈ బెల్లం సరిపోతుంది. ఇంకా తక్కువ తినేవాళ్ళైతే ఇంకా తక్కువ వేసుకోవచ్చు. నేనైతే కేజీకి హాఫ్ కేజీ వేసాను. కొబ్బరి వచ్చేసి ఒక చిప్ప, దాన్ని మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి ఇవి రెండు ఏం చేస్తున్నానంటే ఇప్పుడు వాటర్ లేకుండా కలుపుదాము. ఎందుకంటే మనం ఆల్రెడీ సజ్జలు నానబెట్టాము కదా, సజ్జల్లో ఏంటంటే వాటర్ కొంచెం ఎక్కువైనా కూడా పిండి లూజ్ అయిపోతుందన్న ఉద్దేశంతో వాటర్ అసలు కలుపుకుని ట్రై చేద్దాం అనుకుంటే, వాటర్ అసలు కలపకుండా ట్రై చేస్తే ఇది ఆల్రెడీ మనకి ఫ్రిడ్జ్లో ఉన్న కొబ్బరి కాబట్టి దీంట్లో నుంచి వాటర్ పెద్దగా ఏం రాలేదు. అందుకని ఒక టీ గ్లాసుడు అంటే ఒక 100 ml water పోసాను. 100 ml water పోసి పిండి మొత్తం కలుపుకోవడానికి అంటే మధ్య మధ్యలో మీరు కొంచెం కొంచెం చూసి పోసుకోండి. ఇక్కడ బాగా కరగలేదు, నాకు ఎంతో కొంత కొంచెమైనా అది బెల్లం తగులుతుంది చేతికి, అందుకని చెప్పి ప్రాసెస్ ఇది కరెక్ట్గా ఉండదు. మనం స్టవ్ మీద వేడి చేద్దామన్న ఉద్దేశంతో గిన్నె మార్చి స్టవ్ మీద పెట్టాను. స్టవ్ మీద పెట్టి కొంచెం బాగా కరిగిన తర్వాత పిండిలో పోసి కలిపేసాను అనమాట. మామూలుగా అయితే దీని ప్రాసెస్ ఏంటంటే పెద్దవాళ్ళు చేసే ప్రాసెస్, దీన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టరు వాళ్ళు, ఆ పచ్చిది అలానే కలుపుతారు. వాళ్ళకే కొంచెం ఏంటంటే బెల్లం కూడా తగిలింది బూరెల్లో, మనకు అది నచ్చదు, ఆ బెల్లం వల్లది అలా బూరెల్లో తగలకూడదు. అందుకని నాకు అది నచ్చక దీన్ని ఇలా స్టవ్ మీద పెట్టి పూర్తిగా కరిగిన తర్వాత పిండిలో కలుపుతున్నాను. దీంట్లో పిండిలో కలిపేటప్పుడు మీరు చూసి పోసుకోండి, వాటర్ ఏమన్నా సాలేదు అనుకుంటే ఇంకొంచెం ఎన్ని ఒక రెండు స్పూన్లు లేదంటే 2 గెరెట్లు కానీ అలా చూసుకుంటూ మధ్య మధ్యలో ఒకేసారి వాటర్ పోయొద్దు. ఒకేసారి కనుక వాటర్ కనుక పోస్తే పిండి లూజ్ అవుతుంది. లూజ్ అయిందంటే బూరెలు చేసుకోవడానికి రాదు. కాబట్టి మధ్య మధ్యలో మనకి ఎంత వాటర్ కావాలి అన్నది అంతా చేతిలో పోసుకొని అవి కొంచెం అలా చల్లుకొని దాన్ని పిండి కలుపుకోండి. పిండి కలిపేటప్పుడు మాత్రం మీరు కరెక్ట్గా కలపండి. కరెక్ట్గా కలిపిన తర్వాత పిండి మొత్తం కలపటం అయిపోయిన తర్వాత దాని మీద ఒక గిన్నె బార్లిచ్చి 1 అవర్ పక్కన పెట్టేయండి. లేదంటే వెంటనే కనుక మీరు చేయాలి అని ట్రై చేస్తే కొంచెం పిండి విరవిరలాడే అవకాశం ఉంటుంది. కాబట్టి 1 అవర్ అన్నది పిండి నానాలి. లేదు మనం 1 అవర్ టైం వెయిట్ చేయటం ఎందుకు అనుకున్నారనుకోండి, ఇందాక మనం గ్రైండర్ ఉంది కదా, అదే గ్రైండర్లో పిండి మొత్తం కంప్లీట్గా మనకు జల్లించుకోవటం అయిపోయిన తర్వాత ఈ స్టవ్ మీద బెల్లం కరగబెట్టాలు, ఈ కట్ చేయటాలు ఇదంతా లేకుండా మొత్తం అందులోనే పోసి తిప్పి మనం గారెల పిండి కనుక ఎలాగైతే రుబ్బుతామో సేమ్ అలా రుబ్బారనుకోండి, దానికి మనం ఇంకా ఎదురు చూడాల్సిన అవసరం కూడా లేదు. అది వెంటనే గ్రైండర్లో నుంచి తీసి వెంటనే బూరెలు చేసి వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం గ్రైండర్లో తడి పిండి కదా, అంటే మనం బెల్లం వేసిన తర్వాత బాగా బంకలాగా వస్తుంది, అది తీసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇలా నేను కరగబెట్టి పోసాను అంతే. అలా చేసుకున్న బాగానే ఉంటుంది, ఇలా చేసుకున్న బాగానే ఉంటుంది. ఎందుకంటే పాత రోజుల్లో వాళ్ళు రోట్లోనే బెల్లము, పిండి, కొబ్బరి అన్ని వేసి తొక్కేవాళ్ళు. ఇక్కడ 1 అవర్ తర్వాతనే బూరెలు చేస్తున్నాను. కంపల్సరీ పిండి అన్నది 1 అవర్ నానాలి. నానితేనే బాగా వస్తుంది, లేదంటే బోరె అన్నది ఇరవిరలాడుతుంది. ఇది మాత్రం మనం గుర్తుంచుకోవాలి. విరవిరలాడటం అంటే ఏంటంటే అంచులు కట్ అవుతూ ఉంటాయి, ఇంకంత ఏం లేదు. స్టార్టింగ్లో ఆయిల్ బాగా కాగలేదు కాబట్టి 1-2 బూరెలు అంత బాగా పొంగలేదు. తర్వాత తర్వాత బూరెలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇదేంటంటే మళ్ళీ మనం ఒక్కళ్ళవే చేయాలనుకోండి, ఒక్కళ్ళవే చేసుకోవాలి అంటే చేతితో చేయటం వేయటం ఇదంతా కూడా కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ప్రాసెస్ పూరి ప్లస్ మీద పెట్టేసి కనుక ఒత్తి వేస్తే చాలా అంటే చాలా ఈజీగా ఒక్కళ్ళే చేసుకోవచ్చు. ఎంత హాఫ్ అన్ అవర్లో 1 కేజీ అయిపోయింది చేయడం. మనకి కొంచెం గ్రైండర్లో తిప్పటమే కొంచెం ప్రాసెస్ కొంచెం లేట్ అయింది, కానీ ఆ తర్వాత బూరెలు చేయటం చాలా ఈజీగా అయిపోయింది. మీరు కనుక ఓపికని ఇలా చేసుకున్నారంటే సేమ్ రోట్లో కనుక మనం పిండి కొట్టి చేస్తే బూరెలు ఎలాగైతే వస్తాయో సేమ్ అలానే వచ్చినాయి. లేదనుకోండి మీరు బయట కనుక ఆడించుకున్నా లేదు మిక్సీలో ఆడించినా దాని టేస్ట్ వేరేలాగా ఉంటుంది, దీని టేస్ట్ వేరేలాగా ఉంటుంది. రెండు డిఫరెంట్ టేస్ట్ అనమాట, ఒకేలాగా టేస్ట్ అయితే ఉండదు. ఇదైతే మాత్రం చాలా బాగుంది టేస్ట్. ఎవరైనా ఓపికన్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇంట్లో గ్రైండర్లు ఉంటున్నాయి కాబట్టి ఇలా జల్లించుకొని పిండి ఇలా వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి గ్రీన్ కిచెన్ ఛానల్ని. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.